రే కన్నా ఏదైనా కనిపెట్టిన వాళ్ళని సైంటిస్ట్ అంటారు నీకు తెలిసిన ఒక సైంటిస్ట్ పేరు చెప్పు మా మమ్మీ మీ మమ్మీ సైంటిస్టా మరి నేను కనిపెట్టింది కదా చూసావా అమ్మా తెలివి నా బంగారు కొండ హాయ్ డాడీ ఎరా ఇంత లేట్ ఏంది పనుండి ఏంటి కొడుకు తెగ ముద్దులేటేస్తున్నావు ఆరో ప్రాణం మరి నేను చెప్పాలా నా తను నువ్వు వే కాదు మంచి భార్యవి అంతకు మించి మంచి తల్లివి నేను మంచి ఆఫీసర్ అనిపించుకున్నానే కాని మంచి భర్తని మంచి తండ్రిని అని అనిపించుకోలేకపోతున్నాను అందుకనే వాళ్ళ నా పేరు మీద చేయించారా కాదు యాభై లక్షలకి ఇన్సూరెన్స్ చేశాను ఏంటి జోక్ చేస్తున్నారా జోక్ కాదు నిజం యాభై లక్షలు ఇన్సూరెన్స్ చేశారా మీకేనా పిచ్చి పట్టిందా సంవత్సరానికి ఎంత ప్రీమియం కట్టాలో తెలుసా ఆయన ఇప్పుడు ఇన్సూరెన్స్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందండి నేను డబ్బున్న వాళ్ళకి ఎదురెళ్తున్నాను ఈ పోరాటంలో నా ప్రాణాలే పోవచ్చు అప్పుడు నువ్వు బాబు అనాథలు కాకూడదనే అలా చేశాను చూడండి మీకేం కాదు నేనున్నాను నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ గా ధైర్యం చెప్తున్నావు కానీ నేను ఒక భర్తగా మీ భవిష్యత్తు గురించి భయపడుతున్నాను మేడం ఫోన్ హలో అలాగా ఎప్పుడు సరే నేను ఇప్పుడే వస్తున్నాను ఏమైంది మీ విజిలెన్స్ ఆఫీసర్ సూసైడ్ చేసుకుంటా నేను వెళుతున్నాను బాయ్ ఎలా జరిగింది కింద తలపెట్టాడు మేడం సూసైడ్ కేసు ఎవరు చెప్పారు పబ్లిక్ మీరేమనుకుంటున్నారు నేను అదే అనుకుంటున్నాను నిన్నటి నుంచి రూట్ లో రైలు రోకో జరుగుతుంది రైలు రోకో ఉండగా ఈ రూట్ లో ట్రైన్లు వస్తాయా మేడం ట్రైన్ రానప్పుడు సూసైడ్ చేసిన అవకాశం ఉందా లేదు మేడం మరి సూసైడ్ అని మీరు ఎలా కన్ఫర్మ్ చేశారు చేతిలో లాఠీ ఉంటే సరిపోదు తల్లలో బ్రెయిన్ ఉండాలి ముందు బాడీని పోస్ట్మార్టానికి పంపించండి మర్డర్ ఐటమ్ జరిగి ఉండొచ్చు నిన్న ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో జరిగి ఉండొచ్చు మేడం ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా ఫోరెన్సిక్ రిపోర్ట్స్ వస్తే కానీ తెలియదు మేడం నమస్తే అమ్మా నా పేరు సాంబవి మీ ఆయన కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చాను మీరు నాకు సహకరించాలి మధ్య సింధూరం ఉంది నేను ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాడమ్మా ఆయన ఒక్కరే కాదు ఇద్దరం కలిసి వెళ్ళా తర్వాత వాళ్ళ ఇంట్లో సప్లై సార్ చెప్పి వెళ్ళిన ఆయన శాశ్వతంగా వెళ్ళిపోతారని నేను అనుకోలేదు ఒక్కన్న ఇంటికి వచ్చి నేను జీవితాంతో ఒంటరిగా ఉండిపోవలసి వస్తుందని నేను ఊహించలేదు బాధపడకండి కానీ మీ నాతో ఒకసారి గుడికి రావాలి అక్కడ ఏమైనా ఎవిడెన్స్ దొరుకుతుందేమో చూద్దాం గేట్ తాడంతి రాత్రి వేసిన తలుపు ఉదయం వరకు సరే రండి చూ అమాయకురాలైన ఆమెని చంపడానికి నీకు మనసులా వచ్చింది నువ్వు మనిషివా పశువు నీలాంటి వాడిని కోర్టు తీసుకెళ్లి శిక్షించడం కాదు పబ్లిక్ గా ఉరి తీసి చంపాలి తీసుకురండి డ్రైవర్ గా నీ ఎక్స్పీరియన్స్ ఎంత ఉండొచ్చు ఇరవై ఏళ్ళు మేడం ఇరవై ఏళ్లు ఎక్స్పీరియన్స్ ఉండి అంత నిర్లక్ష్యంగా నడిపి యాక్సిడెంట్ చేసావంటే నేను నమ్మను అప్పుడు నేను తాగున్నానమ్మా ఏం చేస్తున్నానో తెలియని మైకంలో అలా జరిగిపోయిందమ్మా ఎవరో చేసిన తప్పుకి నువ్వు బలిపశువు కావద్దు వాళ్ళని శిక్ష నుంచి తప్పించడానికి నేరం నీ మీద వేసుకోవద్దు నేరం రుజువు అవుతే ఏం శిక్ష పడుతుందో తెలుసా ఉరి శిక్ష తప్పు చేశాక శిక్ష తప్పదుగా మేడం అవును తప్పదు లక్ష్మి యాండి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి వాట్ హ్యాపెండ్ యాండి బ్రోతల్ కేస్ మేడం నాకేం తెలియదు నేనే పాపం చేయలేదండి తప్పు చేస్తూ దొరికిపోయిన ప్రతి వాళ్ళు చెప్పేది దయ్ ఏం జరిగిందో నువ్వు చెప్పు బుద్ధి గడి తిని వెయ్యి రూపాయలు ఇచ్చిన ఐటమ్ తేవండి బుక్ చేసుకున్నాను సడన్ గా రైడింగ్ జరిగింది ఇద్దరం దొరికిపోయాం ఇదంతా కట్టు కదా అమ్మా వీళ్ళ మాటలు నమ్ముద్దమ్మా నా భార్య నిప్పు ఇట్టాంటి తప్పు పనులు చచ్చినా చేయదు ఇదంతా కట్టు కదా ఆచరంతా నీ భార్యతో గడిపిన వీడు చెప్పేది రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్ గా వీళ్ళు ఇద్దరిని పట్టుకుని ఎస్ఐ చెప్పేది నీ కట్టు కదా ఉందా ఖచ్చితంగా ఇది కట్టు కదా అంటే నేను చెప్పేది కట్టు కదా వాళ్ళు చెప్పేది కట్టు కదా నువ్వు చెప్పేది నిజమా నీ ఎలా నమ్ముతావు రాత్రంతా నేను నా పిల్ల మా ఇంట్లోనే ఉన్నావు ఓ అయితే నిన్న రాత్రి కార్ డ్రైవ్ చేసింది యాక్సిడెంట్ చేసావని చంపింది నువ్వు కాదన్నమాట చెప్పు కార్ నడిపింది ఎవరు ఆ దారుణాన్ని కార్ చెప్పు ధనరాజు గారు తమ్ముడు బాలరాజేనమ్మ నేను యాక్సిడెంట్ చేసిన టొప్పుకుంటే లక్షిస్తామన్నా లేకపోతే నన్ను నా భార్య చంపేస్తామని బెదిరించారమ్మా నీ ప్రాణానికి వచ్చిన భయమేం లేదు ఇక్కడ చెప్పిందే రేపు కోర్టులో చెప్పాలి

కానీ క్రిమినల్ కాబట్టి కాస్తే డాక్టర్ ని మమ్మల్ని చూస్తున్నాను ఛీ ఎరా నీ గుండెనప్ప ఇడ్నీ ప్రాబ్లమ్ లెవెర్ ప్రాబ్లం రే ఈ లాడాడు వైట్ ఉంటే లాండ్ ఆర్డర్కే ప్రాబ్లమ్ మీ లాంటి వాడు పర్మనెంట్ గా బొక్కలో ఉండడం బెటర్

ఆ డ్రైవర్ గాడు నిజం చెప్తే మా తమ్ముడికి శిక్ష ఖాయం మామూలు శిక్ష కాదండి అదంతా ఈజీ కాదు నైట్ అంతా శాంభవి వాడే కాపలా ఉంటుంది అయితే ఇప్పుడెలా శాంభవి ఇంటికెళ్ళి కోర్టుకెళ్ళే గ్యాప్ లో మీరు పోలీస్ స్టేషన్ కి వెళ్ళి వాడిని లేపేయండి త్వరగా డ్రైవర్ తీసుకురావయ్యా కోర్టు టైం అవుతుంది నేను రాను నేను మాత్రం కోర్టుకు రాను ఒకవేళ మీరు నన్ను బలవంతంగా తీసుకెళ్ళినా బండి తోలిన ధనరాజు తమ్ముడ చెప్పను నేను తోలేనని ఒప్పుకుంటాను నిన్న మేడం అడిగితే సాక్షిని చెప్తా అన్నావు చెబితే వాళ్ళు నన్ను చంపేస్తారు చెప్పకపోతే నేను చంపుతావు చెప్తావాలేదో నేను చెప్పను చెప్తా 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 ఎలా ఉన్నాడు దెబ్బ తగలరాడు తగిలి సార్ చనిపోయాడు చచ్చిపీడ అవును సార్ అన్నా సిఐ డ్రైవర్ గారిని కోర్టులో సాక్షన్ చెప్పమని కొంటే వాట్ సచ్చాడు అలాగే అన్న పోలీసులు వాట్ ఈ దిస్ నాన్ ఎవరు మీరు వీళ్ళంతా ఈ కేసుకు సంబంధించిన వాళ్ళే అవును సార్ ముద్దాయిగా బోన్ లో నిలబడ్డది మా తమ్ముడే కానీ ఇప్పుడు నిలబడాల్సింది వాడు కాదు ఈ ఏసీపీ అనుకోకుండా జరిగిపోయింది ఏమిటి మీరు అనేది నిజం సార్ కోర్టుకు వచ్చి చెప్పాల్సిన మా వాడిని కాటికెళ్ళేలా చేసింది ఈ ఏసీపీ మీరేమైనా చెప్పదలుచుకుంటే బోన్ లోకి వచ్చి చెప్పండి పోలీసు మామూలు ఇవ్వడం లేదన్న కోపంతో నీతిగా వ్యాపారాలు చేసుకునే మా మీద కక్ష కట్టింది సార్ యాక్సిడెంట్ చేసిన మా డ్రైవర్ తప్పు చేసింది తానే ఒప్పుకొని లొంగిపోయినా వినకుండా మా అన్నయ్యని ఎలాగైనా ఈ కేసులో ఇరికించాలని చూస్తాం సార్ యాక్సిడెంట్ చేసింది మా తమ్ముడేనని కోర్టులో తప్పుడు సాక్ష్యం చెప్పమని మా డ్రైవర్ ను కోరింది విశ్వాస పాత్రుడైన వాడు చెప్పనన్నందుకు లాఠీలతో కొట్టించి చంపించింది ఎవరానార్ అతను చెప్పేది పచ్చి నిజం పోలీసుల దౌర్జన్యానికి అరాచకానికి ఈ లాక్ ఆఫ్ డెత్ నిలువుటద్దం లాంటిది ఇలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఈ డ్రైవర్ సాగు కారణమైన ఏసీపీ శాంభవిని ఆ స్టేషన్ సిఐ ని సస్పెండ్ చేసి కఠినంగా శిక్షించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యువర్ ఆనర్ ఏసీపీ గారు వాట్ ఇస్ యువర్ ఎక్స్ప్లనేషన్ విజిలెన్స్ ఆఫీసర్ భార్యని చంపింది బాలరాజే అని చెప్పడానికి ఈ డ్రైవరే సాక్ష్యం ఆ డ్రైవర్ ఇప్పుడు శవంగా మారాడు కదా సాక్షి అలా చెప్తాడు చచ్చాడు అనుకున్న డ్రైవరు బతికి లేచినందుకు షాక్ అయినట్టున్నారు మీ మొహాల్ మీద నీళ్లు కొట్టించాలా లేక మిమ్మల్ని కూడా జైల్లో పెట్టించాలా మిస్టర్ శాంబవి ఏమిటి దంతా వన్ మినిట్ యువర్ ఆనర్ ఇన్స్పెక్టర్ జరిగింది చెప్పండి ఎస్ మేడం యువర్ ఆనర్ డ్రైవర్ ను కోర్టుకు తీసుకొస్తుంటే వీళ్ళందరూ అతని చంపాన్ని కోర్టు బయట కాపు కాశారు అది పసిగట్టిని నేను మేడం గారికి ఫోన్ చేశాను మేడం గారు ఈ డ్రామా అంతా ఆడమని ప్లాన్ చేశారు యువర్ ఆనర్ లేకపోతే వీళ్ళు నన్ను నిలువునా చంపేసే వాళ్ళయ్యా ఆఫీసర్ భార్యని యాక్సిడెంట్ చేసి చంపేసింది ఈ బాలరాజే వీడు చెప్పేది అబద్ధం సార్ నిజా నిజాలు తేల్చాల్సింది న్యాయస్థానం విజిలెన్స్ ఆఫీసర్ భార్య ప్రాణాన్ని తీసిన ఎత్తుని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను దట్స్ ఆల్ యువరాన డ్రైవర్ కనకాలం సాక్ష్యాన్ని ఆధారంగా చేసుకుని విజిలెన్స్ ఆఫీసర్ భార్యను చంపింది బాలరాజు కోర్టు వారు నమ్ముతూ సెక్షన్ త్రీ ప్రకారం నిందితుడికి యావజ్జీవ కారాగార శిక్ష విధించడమైనది

పోలీస్ ఆఫీసర్ అయ్యాక పొలిటికల్ లీడర్స్ తో రౌడీస్ తో డాన్స్ మీరే మావిడే చూడు చైతన్య మన దండరాజు గారు వంద రోడ్డు మీద గాంధీ బొమ్మలు అంటాడు ఆయన ట్రాన్స్ఫర్ కి బాకీ ఉన్నారని మన కేసు పెట్టామంట అవును సార్ మంత్రిగా నేను చెప్తున్నాను ముందు కేసు విత్డ్రా చేసుకో ఆ తర్వాత పవర్ ప్లాంట్ శాంక్షన్ చేయి అందరికి మంచిది సరేనా సరే సరే ఆ విషయం మీ లెటర్ హెడ్ మీద రాసి సంతకం చేసివ్వండి దేనికి లో వేసి మీకు ఓట్లేసిన ప్రజల దగ్గర పర్మిషన్ తీసుకోడానికి చూడు ఐఏఎస్ తెచ్చిపోబాక నీవ్వవ్వ నీకు ఇప్పిస్తాను తీసుకో ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అంతే కాని ఇండియన్ అవినీక్ సర్వీస్ కాలు మొన్న ఇంగ్లీష్ లో దొరుకుతావా నీ అంత చూస్తా నేను సెంటర్ కింద మనీ పట్టిస్తాయి ఇంకొక మాట మాట్లాడమంటే నీ నాలుక కోసేస్తాను నీలాంటి బ్రోకర్లు మంత్రి పదవుల్లో ఉండబట్టే ఈ రోజు కరెంటు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులు బల్బు వెలిగించుకోవడానికి కూడా భయపడుతున్నారు రైతులు కరెంటు బిల్లులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటున్నారు నిజాయితీగా మీ ప్రభుత్వం ఫ్యాక్టరీ యజమానుల దగ్గర కరెంటు బిల్లులు వసూలు చేస్తూ ఎలక్ట్రికల్ పోల్స్ మీద వైర్లు వేసి కరెంటు దోచుకునే వాళ్ళను గుండె ధైర్యంతో పట్టుకోగలిగితే ట్రాన్స్కోకు లాభాల మాట అటుంచితే నష్టం అటుకు ఉండదు అక్కడేమో స్పాట్ బిల్డింగ్లు అంటూ మరో ప్రజల అమ్మించి నిర్దాక్షిణ్యంగా బిల్లులు వసూలు ఏంటయ్యా ఏంటయా ఎన్ని తిన్న కాకిలాగా తెగరుస్తున్నావు నేను అసలే మంత్రని నేను తలుచుకుంటే ఈ ఛానల్లోనే నిన్ను సస్పెండ్ చేస్తా నువ్వు నన్ను సస్పెండ్ చేయలేవురా ఎందుకంటే నా సిన్సియారిటీకి ఎప్పుడూ ఒకప్పుడు ఇలాంటి ఎదురు దెబ్బ తగులుతుందని నాకు బాగా తెలుసు అందుకే ఈ రిజిగ్నేషన్ లెటర్ ఎప్పుడూ నాతోనే ఉంటుంది దిస్ ఇస్ మై రిజిగ్నేషన్ లెటర్ గుడ్ బై అమ్మో వీడు రాజీనామా ఆమోదిస్తే నా అవినీతి భాగోతం బయటకు వస్తుంది వీడు ఇంకో ఐఎస్ రాజకీయ నాయకుడు అవుతాడు ఈ రాజీనామా లెటర్ నేను చెంపారిస్తే ఏ గొడవ ఉండదు ఇప్పుడు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది రాజీపడి బతకలేక రాజీపడమని ఎవరన్నారు రాజకీయంతో పలుకుపడి ఉన్నవాళ్ళు ఏంటండి ఇది ఎవరో ఏదో అన్నారని ఉద్యోగం వదిలేసుకుంటారా చాంతాడు తాడు తక్కువగా ఉందని బాని పూడ్చుకుంటారా ఇది దిళ్ళున్న బావి కాదు సాంబవి ఎదో మావి ఈ సిస్టం మొత్తం అవినితో పొల్యూట్ అయిపోయింది అందరితో పాటు నేను పొల్యూట్ కాలేను పొల్యూట్ అవుతే ఎందుకు అనుకుంటున్నారు ఉద్యోగంలోనే పోరాడేసు కదా అంత ధైర్యం లేనప్పుడు ఐఏఎస్ ఎందుకు చదివారు బుద్ధి లేక అమ్మాయి చెప్పింది కరెక్ట్ నాన్న ఇది మా భార్యా భర్తల విషయం మధ్యలోకి రావద్దు అంటా అంతేనా రే ఊరంతా కాదన్నా మీ ఇద్దరి పెళ్లి చేసింది నేను రా మీరు భార్యాభర్తలు కావడానికి కానీ ఇది మా పాలసీకి సంబంధించిన మ్యాటర్ మీకేం తెలియదు మీరు వెళ్ళండి ఒక నిమిషం ఆలోచించండి చూడు నేను జాబ్ లేకుండా ఇంట్లో ఉండడం నీకు అవమానంగా అనిపిస్తే భర్త పోస్ట్ కూడా రీజైన్ చేస్తాను లోయర్ కోర్టు తీర్పును మరియు ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట ఈ వ్యక్తే నేరస్తులను రుజువైంది కానీ ఇతని మానసిక పరిస్థితి బాగోలేనందున ఈ వ్యక్తిని మానసిక చికిత్సాలయంలో ఉంచి శిక్షాకాలం పూర్తి చేయవలసిందిగా ఈ కోర్టు తీర్పు ఇవ్వడమైంది ఆ రోజు నా కొడుకు రిజైన్ చేశాడంటే తప్పు చేశాడేమో అనుకున్నాను కానీ ఇప్పుడు అనిపిస్తుంది వాడు చేసింది కరెక్ట్ మనకేదన్నా అన్యాయం జరిగితే కోర్టుకి వెళ్తాం కానీ కోర్టులే అన్యాయం చేస్తే ఎక్కడికి వెళ్తాం అందుకే నువ్వు రిజైన్ చేసి నాకు వచ్చే పెన్షన్తో ఏ టెన్షన్ లేకుండా అందరం హాయిగా బతి